నమస్తే, welcome to A N R News Updates. Hydraa commissioner Ranganath కు పొంచి ఉన్న ముప్పు. నిఘా వర్గాల సమాచారంతో మధురా నగర్లోని రంగనాథ్ ఇంటి వద్ద భారీగా భద్రతా ఏర్పాట్లు చేశారు. హైడ్రా కమిషనర్గా ఉన్న రంగనాథ్ బడా బాబులకు సంబంధించిన ప్రభుత్వానికి విరుద్ధంగా ఉన్న భవనాలన్నింటినీ కూడా కూల్చివేస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఇటీవల నాగార్జునకి సంబంధించిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూడా బఫర్ జోన్లో ఉందన్న నేపథ్యంలో ఆ ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కూడా కూల్చివేశాడు. ఇలాగే ఎన్ కన్వెన్షన్ సెంటరే కాదు, అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన నేతలైనా, అధికారంలో లేని పార్టీకి సంబంధించిన నేతలైనా, ఎంత పెద్ద బడా బాబులైనా సరే ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు కట్టుకున్నట్లయితే, చెరువు శిఖల్ని ఆక్రమించి ఇల్లు కట్టుకున్నట్లయితే, ఎటువంటి భవనాలు కట్టుకున్నా సరే వాటన్నిటిని కూల్చివేస్తా అని చెప్పి హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్పడంతో, ఈ నేపథ్యంలో రంగనాథ్ చేసిన పత్రికా ప్రకటనతోటి అతనిపై ముప్పు పొంచి ఉంది, బడాబాబులతోటి అతనికి ముప్పు పొంచి ఉంది అని చెప్పి నిఘా వర్గాలు సమాచారం ఇవ్వడంతో రంగనాథ్ ఇంటి వద్ద ప్రభుత్వం భారీ ఎత్తున భద్రతా ఏర్పాట్లు చేసింది.